అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మా. నా తనువునో అల్లి నీ సేవ కొరకు అర్చింతునోయమ్మపై జన్మ వరకు. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మపై జన్మ వరకు. నా ఒడలి అచలాంస నీ పురము చేరి, నా ఒడలి అచలాంస నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మా. నా ఒడలి ఉదకాంస నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా ఒడలి ఉదకాంస నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంస నీ గుడికి చేరి, నా తనువు తేజోంస నీ గుడికి చేరి, నీ ముందు దివ్వెగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్వెగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మా. నా తనువు మరుదంస నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మరుదంస నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంస నీ మనకి చేరి, నా తనువు గగనాంస నీ మనకి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా.